ఈ నెల పద్నాలుగో తారీఖున జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ పిఠాపురంలో జరుగుతున్నది. ఆ సభకైతే విజయనగరం జిల్లా జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ జనసేన పార్టీ సీనియర్ కార్యకర్త, సీనియర్ నాయకుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, రేపు పద్నాలుగో తారీఖున జరగబోయే ఈ ఆవిర్భావ దినోత్సవ సభకి మీరు ఏ రకంగా చూస్తున్నారు? ఎంతమంది మీరు తరలి వెళ్ళే ఆలోచనలో ఉన్నారు?
అందరికీ నమస్తే అండి. ఈసారి మాత్రం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు మనకి ఈ సంవత్సరం పిఠాపురం నియోజకవర్గంలో పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మెగా అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు వేలాది మందిగా అక్కడికి తరలి వెళ్తున్నారు. ఎందుకంటే ఈ ఆవిర్భావ సభ మా అందరికీ ఒక ప్రత్యేకమైన పండుగ అండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇన్నేళ్లుగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి మేము పోరాటాలు చేస్తూ, ఎన్నో అవమానాలు భరిస్తూ, గత కొన్ని ప్రభుత్వాలని ప్రశ్నిస్తూ, ఎన్నో అంటే ఎంతో ప్రెజర్కి మేము గురై కూడా ఈరోజు అధికారంలోకి వచ్చాం కూటమితో కలిసి. ఈ కూటమిలో వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలతో మా అధినాయకుడు, మా కొన్ని కోట్ల లక్షల మంది ఆరాధ్యదైవమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక దిశానిర్దేశం చేసేటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని మేమందరం కూడా కష్టపడి అందరం సక్సెస్ఫుల్ చేద్దామని చెప్పి అందరం డిసైడ్ అయ్యామండి. ఆ విధంగా గ్రామ గ్రామాన ప్రతి పల్లెలో కూడా ప్రజలందరినీ చైతన్యపరుస్తూ వాళ్ళకి ఈ ఆవిర్భావ దినోత్సవం గురించి మేమంతా వివరం అంటే వివరించి వాళ్ళందరినీ చైతన్యపరిచి ఆ కార్యక్రమానికి తీసుకెళ్లే విధంగా మా నాయకులందరితో కూడా మేము కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ కార్యక్రమాలందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ పద్నాలుగో తారీఖున జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమంలో మా పవన్ కళ్యాణ్ గారు దశ దిశ రాబోయే జనసేన పార్టీకి దశ దిశ ఈ సభ నుంచే వేదికని పంచుకొని అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సభని అందరూ కూడా వచ్చి విజయవంతం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా పేరు రవితేజ, విజయనగరం జనసేన పార్టీ సీనియర్ కార్యకర్తను.
ఇది ఇక్కడ పరిస్థితి. పల్లె పల్లెల్లో కూడా చైతన్యపరిచి, ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి ఈ పద్నాలుగో తారీఖున జరగబోయే ఆవిర్భావ సభకి అధిక సంఖ్యలో విజయనగరం జిల్లా నుంచి తీసుకుని వెళ్ళే ఆలోచనలో ఉన్నాము. అందరి నాయకులతో, తొమ్మిది నియోజకవర్గాల జనసేన పార్టీ నాయకులు, ఇన్ఛార్జీలతో కలిపి కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ సభని భారీ ఎత్తులో విజయవంతం చేయాలని చెప్పే ఆకాంక్షతో మేము ఉన్నామని చెప్పి ఇక్కడ సీనియర్ జనసేన సీనియర్ జనసేన పార్టీ నాయకుడు రవితేజ అయితే మనతో చెప్తున్నారు. కెమెరామెన్ కిషోర్తో Subbarao, Prime nine news, Vizianagaram.